చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ పునర్జన్మ. పూర్వకాలమందు పరమ పవిత్రమైనటువంటి పండరీపురంలో కమలాకరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రవేత్త. ఆయన భార్య సుమతి సద్గుణవతి, భర్తకు అనుకూలవతి. వారికి పద్మాకరుడనే సుపుత్రుడు కలిగాడు. ముగ్గురు మంచి భక్తులు, భక్తులను సేవించటమంటే ఆసక్తి కలవారును. కమలాకరుడు కడుపేద కనుక యాయవారం చేసుకుని జీవనయాత్ర సాగిస్తూ ఉండేవాడు. ఒక రోజున కమలాకరుడు యాయవారానికని బయలుదేరి వెళుతూ ఉండగా దారిలో తుకారాము, నామదేవు మొదలైన భక్తులు ఎంతోమంది అతనికి ఎదురయ్యారు. వారిని చూచి కమలాకరుడు బ్రహ్మానంద భరితుడై, అయ్యలారా, ఇవాళ ఎంతటి సుదినం! మీరందరూ ఒక్కమారుగా దర్శనమివ్వటం నా పూర్వపుణ్య విశేషం తప్ప మరేమిటి? దయ ఉంచి ఈ పూట మా ఇంట ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని ధన్యులను చెయ్యండి అని ప్రార్థించాడు. అందుకు వారు, ఓయి కమలాకర, నీ ఆదరణకు మేము చాలా సంతోషించాము. కానైతే పాపం, నీకు జరుగుబాటు తక్కువే. నీవే యాయవారం వల్ల కుటుంబ కాలక్షేపం చేస్తుంటవే. మేము ఒక్కళ్ళము ఇద్దరము కాము. మా అందరినీ ఎక్కడని భరించగలవు? వద్దులే, తాపత్రయపడకు. నీ అభిమానమే మాకు పదివేలు అని ప్రీతిగా అన్నారు. ఈ మాటలకు కమలాకరుడు చాలా ఖిన్నుడయ్యాడు. అయ్యో, ఎంత మాట చెప్పారు మీరు! అన్నట్టు నేను యాయవారం వృత్తిలో కుటుంబ పోషణ చేసుకుంటున్న సంగతి వాస్తవమే. అయితే నా జనని జనకులైన రుక్మిణీ కృష్ణులు మహదైశ్వర్య సంపన్నులు. వారి కృప ఉన్నంతకాలము నాకు ఎటువంటి లోటు లేదు. కాబట్టి దయ ఉంచి మారు చెప్పక నా మనవి మన్నించి నన్ను అనుగ్రహించండి అంటూ దీనంగా వేడుకున్నాడు. అతనికి భగవంతుని యందు గల నమ్మిక చూసి ఆ భక్తులు ఎంతో ఆనందించారు. సరే కమలాకర, మేము పోయి చంద్రభాగీ నదీ తీరంలో స్నానం సంధ్య నెరవేర్చుకు వస్తాము. నీవు ఇంటికి వెళ్ళి తగు ప్రయత్నం చేసి సిద్ధంగా ఉండు అని చెప్పి వారు వెళ్ళారు. కమలాకరుడు అపరిమితమైన సంతోషంతో ఇంటికి వచ్చి ఆ సంగతి భార్యతో చెప్పాడు. సుమతి కూడా ఇందుకు సంతోషించి తక్షణమే ఆమె తన స్నేహితురాలి ఇంటికి పోయి పదార్థాలు బదులు తెచ్చి వంట ప్రారంభించింది. తీరా వంట పూర్తి కాకముందే కట్టెలు అయిపోయాయి. అందుచేత కొడుకుని పిలిచి, నాయనా పద్మాకరా, కట్టెలు అయిపోయాయి, ఆ మూల కాసిని పిడకలు తీసి చప్పున తీసుకురా అంది. పద్మాకరుడు గబగబా పోయి పిడకలు తీయబోతూ ఉండగా ఎన్నాళ్ల నుంచో అందులో కనిపెట్టుకుని ఉన్న సర్పం ఒకటి బుస్సుమంటూ లేచి ఆ పసివాణ్ణి కాటు వేసింది. వాడు అమ్మా అని ఒక్క కేక వేస్తూ కింద పడి ప్రాణాలు విడిచాడు. ఆ కేక వింటూనే తల్లి యువతలకు వచ్చి చూచింది. నిశ్చేష్టురాలైంది. కింద పడి ఉన్న బిడ్డడి శరీరం తడిమి చూచి వాడు మరణించినట్టు తెలుసుకుంది.
అపరిమితమైన దుఃఖములో మునిగిపోయింది. అయితే ఇది దుఃఖించవలసిన సమయం కాదు. ఏమంటే అవతల సాధువుల కోసం తలపెట్టిన ఆరాధన నిలిచిపోతుంది. అందుచేత ఆమె దుఃఖం దిగమింగుకొని విషయం భర్తకు తెలియపరిచి కుమారుని ఒక మూల పడుకోబెట్టింది. వంట పూర్తి చేసి అతిథులు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో ఆ భక్తులు స్నానాది కృత్యాలు తీర్చుకుని భగవన్నామ సంకీర్తనం చేసుకుంటూ కమలాకరుని ఇంటికి వచ్చారు. కమలాకరుడు వారిని అత్యంత భక్తితో వెంటబెట్టుకుని వచ్చి నివేదన కానిచ్చి సమాదరంగా భోజనానికి కూర్చోండని అన్నాడు. భోజనానికి కూర్చునే ముందు ఆ భక్తులు పిల్లవాణ్ణి కూడా రమ్మనండి అన్నారు. కమలాకరుడు మౌనం వహించేటప్పటికీ అనుమానంతో నామదేవుడు దివ్య దృష్టి వల్ల అంతా గ్రహించాడు. కమలాకరునితో కుర్రవాణ్ణి పిలవండి, అందరం కలిసి కూర్చుందాం అన్నాడు నామదేవుడు. కమలాకరుడు ఆలోచనలో పడ్డాడు. మృత కళేబరం ఇంటిలో ఉందని నిజం చెబితే వారు భోజనం చెయ్యరేమో, ఎలా? అందుకనే వారితో కమలాకరుడు, అయ్యా, వాడు ఇంతకుముందే భోజనం చేసి పడుకున్నాడు అని చెప్పి తప్పించుకోజూచాడు. అలా కాదు, ఆ పసివాడు కూడా పంక్తిలో కూర్చుంటే గాని భోజనం చేసేది లేదు అని పట్టుపట్టాడు ఇది వరకే దివ్య దృష్టితో అంతా గ్రహించిన నామదేవుడు. గత్యంతరం తోచలేదు కమలాకరునికి. కరుణాసాగరుడైన పుండరీకాక్షుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు భగవానుడు ప్రత్యక్షమై, భక్త, ఏమి కావాలి అని అడిగేసరికి కమలాకరుడు, దేవా, నా ఇంటికి మహానుభావులెందరో అతిథులుగా వచ్చి ఉన్నారు. నా కుమారుడు పంక్తికి వస్తే కాని వీలు లేదని వారు పట్టుపట్టారు. కుర్రవాడికి చూడబోతే ఇటువంటి అవాంతరం వచ్చి పడింది. దయామయ, ఈ కార్యం విఘ్నం కాకుండా ఆ అతిథులు భోజనాలు అయ్యే వరకు కుర్రవాడిని బతికించు స్వామి, ఇదే నా కోరిక అన్నాడు. శ్రీహరి కమలాకరుడికి అతిథుల పట్ల తనకున్న కర్తవ్య నిబద్ధతకు ఎంతగానో మెచ్చుకుని పద్మాకరుడు పూర్తి ఆయుషుతో జీవించగలడు అని దీవించి అంతర్ధానమయ్యాడు. ఆ వెంటనే పద్మాకరుడు నిద్ర నుంచి తెలివి వచ్చిన వానిలాగా లేచి కూర్చుని, అమ్మా దాహం అంటూ సరాసరి ఆ భక్తులు కూర్చున్న చోటికే వెళ్ళాడు. సుమతి ఆనందంతో వాడిని కౌగలించుకుని, అయ్యలారా, మీ అనుగ్రహం వలనే ఈ పసివాడు మళ్ళీ పునర్జీవితుడయ్యాడు. మీరే భగవత్ స్వరూపులు, మీలో ఉన్న భగవంతుడే నా బిడ్డను బతికించాడు అని అనేక విధాల తన సంతోషాన్ని వెల్లడించింది.
అప్పుడు సుగుణ రాశి అయిన పద్మాకరుణ్ణి కూర్చోపెట్టుకుని ఆ సాధువులు ఆనందంతో భోజనాలు చేశారు. వారు భక్త శిరోమణి అయిన కమలాకరుణ్ణి ఎంతగానో వినుతించి ఆ ముగ్గురికి కూడా పరమ పవిత్రమైన తారక మంత్రం ఉపదేశించి తరుణోపాయం చూపి మరలిపోయారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.